Everyone, welcome back to my channel. ఈరోజు 216 sq yards west ఫేజింగ్లో అయితే ఇండిపెండెంట్ House అయితే తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి 3 BHK house అండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి సపోర్ట్ తెలియజేయండి. అలాగే రెగ్యులర్గా ఇలాంటి జెన్యున్ ప్రాపర్టీస్ని అయితే మేము ముందుకి తీసుకొస్తుంటాను. House లొకేషన్ చూసినట్టయితే నాగారం మున్సిపాలిటీలో అయితే ఉంటుందండి. ఇది మనకి Rampally విలేజ్ చౌరస్తా నుంచి అయితే 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి HMDA approved 2 acres gated కమ్యూనిటీలో అయితే ఉందండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేయండి. House Details చూసినట్టయితే 216 sq yards west facing ground floor house అండి. మనకి spacious car parking and 3 BHK ఉందండి ఈ హౌస్కి అయితే. అండ్ అలాగే మనకి G+1 permission కూడా ఉంది. ఈ హౌస్కి ప్రాపర్ వెంటిలేషన్ అయితే ఉందన్నమాట. House ముందు మనకు 30 ఫీట్ రోడ్ అయితే ఇచ్చారండి. అండ్ అలాగే ఇది HMDA semi gated community అనమాట. ఇంకా చూసినట్టయితే spacious hall and dining, puja room and kitchen, 3 BHK and utility నుంచి మనకి బ్యాక్ సైడ్ డోర్ అయితే ఇచ్చారనమాట. హౌస్కి బోర్ అయితే మనకి 400 ఫీట్లో అయితే ఇచ్చారండి. ఫుల్ వాటర్ అయితే ఉందండి. అండ్ అలాగే మనకి మంచి మెటీరియల్ యూజ్ చేసి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ House అయితే మనకి రెడీ టు మూవ్ House అనమాట. చెప్పాను కదా, House లొకేషన్ అయితే మనకి Rampally చౌరస్తా నుంచి జస్ట్ 800 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ అలాగే మనకి నియర్ బైలోనే schools and colleges and hospitals అయితే 800 మీటర్ డిస్టెన్స్లో ఉన్నాయండి. అండ్ మనకి 500 మీటర్ డిస్టెన్స్లోనే మనకి రకుల్ ఫోర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఉందన్నమాట. అండ్ ఈ హౌస్కి కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి మనకి 1.25 cr అండి. ఈ ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, Negotiable అయితే ఉంటుందన్నమాట. అలాగే మనకి ఏ బ్యాంక్ నుంచి అయినా 80% లోన్ అయితే వస్తుందండి. సో చూసారు కదా, కంప్లీట్ House అయితే చాలా బాగుంది కదా. చిన్న హైలైట్స్ చూసినట్టయితే ORR exit ఘట్కేసర్కి అయితే 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే చెర్లపల్లి రైల్వే స్టేషన్కి అయితే 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. అలాగే ECIL X రోడ్కి అయితే 6 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందన్నమాట. సో చూస్తున్నారు కదా, కంప్లీట్ House అయితే చాలా బాగుందన్నమాట. ఈ హౌస్కి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, దానికి కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching. Bye.